దేవుని బిడ్డ, మత్తయి సువార్త పదహారో అధ్యాయంలో కొందరు పరిసయ్యులు యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభుతో మాట్లాడుతూ అంటారు, అయ్యా నువ్వు మెస్సయ్యావు అంటున్నావు, మేము నిన్ను నమ్మాలి అని అంటే మాకు ఒక సూచన చూపించు. మాకు ఆకాశంలో ఏదైనా ఒక సూచన కనబడితే నువ్వే మెస్సయ్యా అని మేము అంగీకరిస్తాము అన్నట్టుగా యేసు ప్రభుతో మాట్లాడతారు. యేసు ప్రభు అంటారు, యోనాను గూర్చిన సూచిక క్రియ తప్ప ఇంకేది ఇవ్వబడదు. యోనా ఎలాగైతే మూడు రాత్రింబగళ్ళు తిమింగలం గర్భంలో ఉన్నాడో, కడుపులో ఉన్నాడో, అలాగే మనుష్య కుమారుడు కూడా భూమి గర్భంలో, భూమి కడుపులో మూడు రాత్రింబగళ్ళు ఉంటారు అని చెప్పారు. ఆ దినాల్లో ఇశ్రాయేలీలకి ఇవ్వబడిన గొప్ప సూచన అది. యోనా సముద్ర గర్భంలో తిమింగలం మింగినప్పుడు తిమింగలం కడుపులో మూడు రాత్రి పగళ్ళు ఆ కడుపులో ఉండి ఆ తర్వాత యోనా బయటకు వచ్చాడు. సేమ్ అట్లాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా తన యొక్క సూచనని ఇశ్రాయేలీలకి ఇచ్చాడు. ఆయన చనిపోయి మూడు రాత్రింబగళ్ళు ఆ భూమి యొక్క గర్భంలో, పాతాళంలో గడిపిన తర్వాత ఆయన బయటకు వచ్చారు, పునరుద్ధానుడయ్యాడు. అదే గొప్ప సూచన. దానిని బట్టి ఇస్రాయేలీలు ఆయన్ని గుర్తుపట్టాలి. ఆయన్ని గుర్తుపట్ల, ఈవెన్ శిష్యులు కూడా గుర్తుపట్ల. ఎందుకంటే యేసు ప్రభు వారు సిలువ వేయబడటానికి ముందు ఆయన శిష్యులకి చెప్పారు, నేను చనిపోతాను, యెరూషలేములో శ్రమలు పడతాను, చనిపోతాను, మూడో దినాన్ని నేను తిరిగి లేస్తాను అని చెప్పారు. వాళ్ళు యేసు ప్రభు చనిపోయేంత వరకు వెయిట్ చేశారు. చనిపోయిన తర్వాత ఇక అంతా అయిపోయింది అని ఒక రూమ్లో కూర్చుని తలుపేసుకుని కూర్చుని దిగులు పడతా ఉన్నారు. ఆదివారం పూట మూడో రోజు ఆదివారం పూట తెల్లవారుజామున స్త్రీలు యేసు ప్రభు పునరుత్థానాన్ని చూసి గమనించి శిష్యుల దగ్గరికి వచ్చి చెప్పారు, యేసు పునరుద్ధానుడయ్యాడు అని చెప్తే శిష్యులు నమ్మలా. ముఖ్యంగా తోమా అయితే నేను నమ్మను, నేను ఆయన గాయాల్లో వేలిపెట్టి చూస్తేనే కానీ నేను నమ్మను అని చెప్పాడు. శిష్యులే నమ్మలేకపోయారు యేసు ప్రభు యొక్క పునరుద్ధానం గురించి. ఆ దినాల్లో ఉన్న ఇస్రాయేలీలు యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన సూచనని వాళ్ళు ఐడెంటిఫై చేయలేకపోయారు. దేవుడు కొన్నిసార్లు సూచనలు ఇస్తారు ఆయన్ని నమ్మటానికి, ఆయన్ని తెలుసుకోవటానికి. కానీ మనుషులు ఆ సూచనల్ని గుర్తుపట్టలేకపోతున్నారు.